తిరుపతిలో కిరణ్ రాయల్పై లక్ష్మి మరోసారి ఫిర్యాదు చేసింది. అతను తనపై బలవంతంగా లైంగిక దాడి చేశాడని, తన ప్రాణాలకు ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేస్తూ వెంటనే అతన్ని అరెస్టు చేయాలని డిమాండ్ చేసింది. kiran royal కేవలం చీటింగ్ కేసు మాత్రమే పెట్టారు, కానీ అతను నన్ను బెదిరిస్తూ ప్రాణహాని కలిగిస్తున్నాడు అని ఆరోపించింది. నా కుటుంబ సభ్యులకు బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. తనపై జరిగిన దాడికి తగిన సెక్షన్లు నమోదు చేయలేదని కిరణ్ ను కఠినంగా శిక్షించాలని లక్ష్మి రోదిస్తోంది. నా భర్త చనిపోగానే నన్ను మాయ మాటలతో మోసగించాడు, బలవంతంగా అనుభవించాడు. అతనికి నాదెండ్ల మనోహర్ అండ ఉంది. నా బ్యాంకు లావాదేవీలు అతని ఆధీనంలోనే ఉన్నాయి. వాటిని నిలిపివేయాలి. నన్ను చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడు. ఏమనుకుంటున్నావు? మర్డర్ చేసి జైలుకు వెళ్తాను. నాకు పోలీసులంటే భయం లేదు అని లక్ష్మి వాపోయింది. లక్ష్మి ఇంతలా బయటకొచ్చి నాకు న్యాయం చేయండి అని వేడుకుంటున్నా పోలీసులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? నిజంగానే నాదెండ్ల మనోహర్ అండ ఉన్నందుకే కిరణ్ రాయల్ ను పోలీసులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. తిరుపతిలో కిరణ్ రాయల్ పై లక్ష్మి మరోసారి ఫిర్యాదు చేసింది. అతను తనపై బలవంతంగా లైంగిక దాడి చేశాడని, తన ప్రాణాలకు ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేస్తూ వెంటనే అతన్ని అరెస్టు చేయాలని డిమాండ్ చేసింది. kiran royal కేవలం చీటింగ్ కేసు మాత్రమే పెట్టారు, కానీ అతను నన్ను బెదిరిస్తూ ప్రాణహాని కలిగిస్తున్నాడు అని ఆరోపించింది. నా కుటుంబ సభ్యులకు బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. తనపై జరిగిన దాడికి తగిన సెక్షన్లు నమోదు చేయలేదని కిరణ్ ను కఠినంగా శిక్షించాలని లక్ష్మి రోదిస్తోంది. నా భర్త చనిపోగానే నన్ను మాయ మాటలతో మోసగించాడు, బలవంతంగా అనుభవించాడు. అతనికి నాదెండ్ల మనోహర్ అండ ఉంది. నా బ్యాంకు లావాదేవీలు అతని ఆధీనంలోనే ఉన్నాయి. వాటిని నిలిపివేయాలి. నన్ను చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడు. ఏమనుకుంటున్నావు? మర్డర్ చేసి జైలుకు వెళ్తాను. నాకు పోలీసులంటే భయం లేదు అని లక్ష్మి వాపోయింది. లక్ష్మి ఇంతలా బయటకొచ్చి నాకు న్యాయం చేయండి అని వేడుకుంటున్నా పోలీసులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? నిజంగానే నాదెండ్ల మనోహర్ అండ ఉన్నందుకే కిరణ్ రాయల్ ను పోలీసులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు వస్తున్నాయి.